నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అయితే నేను Anjali palleturu vlogs, మీ అంజలిని అనమాట. వ్లాగ్స్ అని పెట్టాను, ఫుల్ వీడియోలు అయితే మీకు చూపించలేకపోతున్నాను. అందుకే ఈరోజు అయితే మా పల్లెటూరు లైఫ్ మేము ఎట్లా పని చేసుకుని వర్క్ వెళ్తామనేది మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే వాకులు ఊడ్చి కలవ జల్లి ముగ్గేసి గిన్నెలు బట్టలు మొత్తం అయిపోయినాయి అనమాట, కంప్లీట్ అయింది. బియ్యం అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్ మన ఇంట్లో. నేను లాస్ట్ వీక్లో ఫుల్ వీడియో చేసినప్పుడు లాస్ట్కి వచ్చినాయి కదా బియ్యం. తర్వాత అయితే బియ్యం అయిపోయిన తర్వాత బావ అయితే బొర్రెల నుంచి వడ్లు తీసి మిల్లుకైతే వేసారు. మిల్లుకి వేసి ఆడించుకొచ్చారనమాట. ఇంక ఇప్పుడు థ్రెడ్ తీస్తున్నారు చూసారా ఫ్రెండ్స్. ఆ తాడు తీయటం అయితే చాలా కష్టం. ఎప్పుడు నేను తీసేదాన్ని, రెండుసార్లు మాత్రం ఆ థ్రెడ్ తీయటం చేతకాక సంచే మొత్తం ఇట్లా లాగి పెట్టి చిన్నోడితో సిజర్ పెట్టి మొత్తం కట్ చేశాను అనమాట. రాక బాగా చూడండి ఎంత చక్కగా తీశారో. కానీ తీసేటప్పుడు వస్తే మాత్రం అది చాలా ఓపెన్గా ఈజీగా వచ్చింది, బాగుంటుంది. ఇవే మా బియ్యం. అంటే మనం వడ్లు పండినప్పుడు పొలం లేకపోయినా కానీ కొనుక్కుంటాం కదా, పది బస్తాలు పదిహేను బస్తాలు కొనుక్కొని వరల్లో పోసుకుంటాంగా ఎండబెట్టుకొని. అవి మాగిన తర్వాత బియ్యం అయిపోయినప్పుడల్లా బియ్యం అయితే ఆడించుకొచ్చుకుంటాం. బావ అయితే ఇంక బియ్యం ఆడించుకొచ్చి నేనే తీయమన్నా, ఓపెన్ చేయమంటే ఓపెన్ చేశారు. ఇంకా కేజీ వండుతున్నాను అనమాట. మాకు పగలు ఒక కేజీ, నైట్ ఒక సోల అంటే హాఫ్ కేజీ. ఇప్పుడు నేను పోసింది సోల, రెండు సోలలు. మాకైతే కేజీన్నర ఉడికిద్ది మొత్తం మీద నలుగురికి. మిల్లో వేసినప్పుడు అదిగో మారపైన మారేసి అని బావ పేరు రాసుకొని ఒక చాట వేసుకుంటారు. ఆడిన తర్వాత మనకైతే బియ్యం ఇస్తారనమాట. అయితే రైస్ కడుక్కొచ్చేసి అన్నం అయితే వండుతున్నా ఫ్రెండ్స్. నేను అన్నం ఎప్పుడు వంపుతాను అనమాట, గంజి వంపుతాను. అత్యవసరం అయితే పెట్టను మ్యాక్సిమం, ఎప్పుడో ఒకసారి అత్యవసరం పెడతాను అనమాట. గంజి వంపి గంజి తాగుతాం ఫ్రెండ్స్ మేము. కడుపు ఉబ్బరంగా ఉన్నా, హెల్త్ కొంచెం నీరసంగా ఉన్నా, బాగోలేనప్పుడు డైలీ తాగలే కానీ అప్పుడప్పుడు గంజి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మేమైతే తాగుతాము. ఊరగాయ కారం ముక్క వేసుకొని గంజిలో తింటే ఉంటుంది ఆ టేస్ట్. మీరు గంజి తాగుతారా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి గంజి ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రైస్ అయితే వండేసినాక బావ అయితే చికెన్ తెచ్చారు మార్నింగే. ఎందుకంటే ఈరోజు మనకి ఆర్డర్ ఉన్నాయి కదా మ్యాంగోస్. సండే వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది, ఈ రోజుది కాదు నిన్నటిది, ఆదివారం వ్లాగ్ అనమాట. ఆదివారం వచ్చేసరికి ఫ్రీగా ఉందాం అనుకుంటే ఇన్ని రోజులు ఎంత ఫ్రీగా ఉన్నా కానీ సండే వచ్చేసరికి నాకు బాగా వర్క్ ఎక్కువైపోయింది. లాస్ట్ వీక్లో సండే రోజు కూడా మీకు నేను వ్లాగ్ చేశాను. ఆ రోజు తోతాపురి కలెక్టర్కాయలు కోయడానికి అయితే వెళ్ళాము. ఈరోజు అయితే బంగినపల్లి అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా పల్లెటూరు జీవన విధానం ఎట్లా ఉంటుంది. ఇల్లు చిన్నదైనా కానీ మన పెరట్లో కొత్త కొత్త వెరైటీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ వచ్చినాయి ఈ వీకు. ఇప్పుడు మీకు చూపిస్తాయి అన్నీ ఏం వచ్చినాయి అనేది.
ఇంకా పచ్చిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసుకొని చికెన్ చేయడానికి అవి చెక్క లవంగాయ ధనియాలు మొత్తం వేయించి విడిగా పై మసాలా గరం మసాలా అంటారు కదా, అదైతే హోమ్ మేడ్ ఇంట్లోనే రెడీ చేసుకున్నది అయితే సూపర్ ఉంటుంది కూర. నేనైతే చికెన్ ఫ్రైయో గ్రేవీని చేయట్లేదు ఫ్రెండ్స్, పులుసు చేస్తున్నా. చికెన్ పులుసు అసలు సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు మా వారు బావ కూడా ఈసారి బాగా మెచ్చుకున్నారనమాట, పిల్లలు అందరూ బాగుందన్నారు. కొంచెం పేస్ట్ పట్టుకున్నా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం కొంచెం అయితే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నాకు తెలిసి మ్యాక్సిమం ఇట్లా ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి చాలామంది వండుకుంటారు. మీరు ఏ టైప్లో వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నేను మీతో మాట్లాడుతూనే ఉంటాను, కర్రీ చేసేస్తా. ఇంట్రెస్ట్గా చూడండి ఫ్రెండ్స్. ఏమైనా పొరపాట్లు ఉన్నా, మీకు నచ్చినా నచ్చకపోయినా, లేదంటే మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్ బాక్స్లో మీరు చెప్పాలి. ఫ్రెండ్స్ నేనైతే మీతో ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే పల్లెటూరు నుంచి ఇంత తక్కువ టైంలో కూడా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి గూగుల్ పిన్ వచ్చి మనీ పేమెంట్ తీసుకోవడానికి కూడా దగ్గరలో ఉన్నా కదా. నేను ఇంత తక్కువ టైంలో ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం మీరేనండి. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తానే ఉంటా, నాకంటూ ఉన్న నా ఫ్యామిలీ మీరే, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్, యూట్యూబర్సే నా ఫ్యామిలీ అనమాట. నా సొంత ఓన్ ఫ్యామిలీ కంటే మీరే ఎక్కువ, మీ తర్వాత ఏదైనా. ఎందుకంటే ఏమీ లేకుండా జీరో నాలెడ్జ్తో అందరూ బంధుత్వం బంధువులు అనేది లేకుండా ఎవరు ఎంకరేజ్ చేయకపోయినా కానీ బావ చెప్పారని చెప్పి మేమిద్దరం మాట్లాడుకొని యూట్యూబ్ స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీరు నన్ను చాలా బాగా ఆదరించారు. మీ సొంత చెల్లిలా, అక్కలా, ఒక బిడ్డలా మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నన్ను ముందు ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నా. మీకోసం నేను కూడా మా ఏరియాలో మా పల్లెటూరులో మీకు ఏ వంట కావాలన్నా ఏదైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం చేసి చూపిస్తా మంచి మంచి వీడియోలు. ఇకైతే కర్రీ ఉడుకుతూ ఉంది కదా, పుదీనా కోసం వచ్చా. కొత్తిమీర అయితే మన ఇంట్లో లేదు ఫ్రెండ్స్, కానీ పుదీనా వీడియో పెట్టినప్పుడు కూడా పుదీనా రైస్ చేయమన్నారు. నేను ఒక షార్ట్ అయితే పుదీనా రైస్ చేసి మీకు చూపిస్తాను మీకోసం. పుదీనా కోసుకొచ్చి క్లీన్ చేసి సన్నగా తరిమి పక్కన పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే కర్రీ రెడీ అవుతుంది కదా. నేనైతే అసలు అనుకోలేదండి యూట్యూబ్ నాతో పాటు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా ఫ్రెండ్స్. మేమందరం కాంటాక్ట్లోనే ఉండేవాళ్ళం అందరం. కానీ పనికి వెళ్ళుకుంటూ ఇంత న్యాచురల్గా వీడియో చేసినా మన వెళ్తాయా వెళ్ళవా, అందరూ డబ్బు ఉన్నోళ్ళు కొంచెం మంచిగా ఉన్నోళ్ళు రిచ్గా చేస్తారు, రిచ్గా రెడీ అవుతారు, వాళ్ళు ఏం చేసినా కొంచెం బాగుంటుంది అని అనుకునేదాన్ని. అవుతుందా అవ్వదా అనే డౌట్తో స్టార్ట్ చేసా కానీ ఎందుకు అవ్వదో, సక్సెస్ సాధిస్తాము, పల్లెటూరులో ఉన్నోళ్ళు ఏమి తక్కువ కాదు, అన్నిట్లలో కూడా మనం కూడా గెలిచి చూపించాలి అనే ధ్యేయంతో ఒక్కోసారి నా వీడియోస్ వెళ్ళకపోయినా కానీ ఎక్కడా కూడా పట్టు విడవని విక్రమార్కుల్లాగా అదే పట్టుతో చేసుకుంటూ వచ్చానమాట ఇప్పటి వరకు కూడా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ సేఫ్ జోన్లోకి వచ్చినట్టే ఫ్రెండ్స్. అంటే నిన్న ఒక బ్రదర్ సిస్టర్ కానీ కామెంట్ చేశారు.
ఎక్కేసా, కొన్ని మెట్లు అయితే ఎక్కేసా, దగ్గరలోనే ఉన్నా.
నేను ఎవరు కామెంట్ చేసినా ఎవరు తిట్టినా అంతగా ఏమి రియాక్ట్ అయ్యి చెప్పను అనమాట.
నా మెట్లు ఎక్కడానికి కూడా కారణం మీరే.
ఎందుకంటే నన్ను మా ఊర్లోనే మేము నన్నే ఇది చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, యూట్యూబ్ చేస్తుంది అది ఇదని.
నేను ఎన్నిసార్లు అయినా ఇదే మాట చెప్తా, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్సే నన్ను ఇంతలా ఆదరించి నాకు ఒక లైఫ్ అనేది ఇస్తున్నారు.
అందరికీ సమాధానం చెప్పే రోజు ఒక రోజు వచ్చిద్దని చూస్తున్నా.
అయితే.
అది నా నా సబ్స్క్రైబర్స్ నాకు త్వరలోనే మంచి రోజులు ఇచ్చి మీకు తెలియజేసేలా చెప్తారు. నేనైతే ఎవరిని ప్రత్యేకంగా తిట్టనవసరం లేదు, చెప్పనవసరం లేదు. ఆ రోజు వచ్చినప్పుడు మీకే అర్థమైద్ది అనమాట. ఏమని కామెంట్ చేశారంటే, నీకెందుకమ్మా యూట్యూబు, వంట వండి ఇంట్లో ఉండక ఇవన్నీ నీకు అవసరమా అని మెసేజ్ చేస్తున్నారు. నాకెందుకండి యూట్యూబ్ అంటే, మా బావ కానీ మే నేను కానీ మేమేమి జాబ్ హోల్డర్స్ అయితే కాదండి, ఉద్యోగస్తులం కాదు. పోనీ సొంతగా ఏదన్నా వ్యవసాయం ఉందా, సొంత భూమి ఉందా చేసుకొని తినడానికంటే సొంత భూమి కూడా ఏమీ లేదు. మేము రెక్కాడితే డొక్కాడే పరిస్థితి. మేము పనికి వెళ్తానే ఉంటాము, పాలికి అంటే కౌలుకి మేము ఏదో ఒక వ్యవసాయం చేసుకుంటానే ఉంటాము. ఇద్దరు కష్టపడితేనే కదండి మరి సంసారం ముందుకు వచ్చేది, జీవితం నెట్టగలిగేది. ఇద్దరు మగపిల్లలు, చిన్నపిల్లలు, మాకేమీ లేదు, ఆస్తులు భూమి ఇల్లు ఏమి, ఎట్లా బతకాలి మరి అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకొని యూట్యూబ్లో ఇట్లా మనం చేసేదే యూట్యూబ్లో కష్టపడి జెన్యున్గా మనం మన ప్రేక్షకులు చూపిస్తే ఒక రూపాయి వచ్చిద్దని తెలిసి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసామన్నా. కామెంట్ అయితే మంచిగానే పెట్టండి అన్న, ఎందుకంటే మేము కష్టపడి యూట్యూబ్ చేస్తాం కానీ నేనేమి చెత్త చెత్త వీడియోలు కూడా పెట్టను. నా వీడియోస్ అన్నీ మీరు ఒకసారి విజిట్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోయినా బాధలేదన్నా, కానీ ఏదో కొంచెం ఒక రూపాయి సంపాదించుకొని పల్లెటూరు ఆడపిల్లలకి మీరు ఎంకరేజ్ చేయకపోయినా బాధలేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. మీరు మాకేమీ హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇట్లాంటి కామెంట్లు అయితే పెట్టొద్దన్న ఎవరైనా సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి చెప్తున్నా. మా వీడియోస్ ఏమైనా నచ్చకపోతే అంత నచ్చలేనంత ఇదిగా కూడా నేను ఏమీ చేయను. ఒకరు నచ్చేటట్టు కనుక లేకపోతే చూడకండి, స్కిప్ చేసేయండి అన్న. ఎందుకు ఇష్టమైన వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు, మా వీడియోస్ నచ్చిన వాళ్ళు, ఏదో పిల్ల చాలా కష్టపడుతుంది, బావా నేను ఇద్దరం లెగిస్తే పొలంలోనే ఉంటున్నారు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి అనే మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారనమాట. మీ అందరికైతే మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదములు. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా పెద్ద మనసు మీది, గొప్ప మనసు. ఇప్పటి వరకు మేము మ్యాంగోస్ పంపిస్తున్నా కానీ ఆ మ్యాంగోస్కి కూడా మంచి రెస్పాండ్ అయ్యి, అక్క కాయలు కూడా చాలా బాగున్నాయి, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని చెప్తున్నారు ఫస్ట్. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానే ఉంటాను.
ఇకపోతే ఇదంతా ఎందుకక్క, మేము ఎట్లాగో సపోర్ట్ చేస్తున్నాం కదా, మన గార్డెన్లో ఏం మొక్కలు ఉన్నాయి, ఏం కొత్త కొత్త కూరగాయలు కొత్త కొత్త ఫ్రూట్స్ అన్నా చూపించక్క అంటే చూపిస్తున్నా, చూసేయండి. ఇదైతే గుండు గుండు పూలు అంటాం మనం. చిన్నది తెచ్చేసాను నేను, షార్ట్ చూపించా. నేను ఏది చేసినా మీకు చెప్పే చేస్తా. అది కొంచెం పెద్దదైంది. తర్వాత నాటు కనకంబరాలు కూడా చాలామంది బాగున్నాయి అక్క అని చెప్పారు నాకు. గింజలు తెద్దామని చూస్తే వాటిలో గింజలు ఎక్కడ ఉన్నాయి చెల్లి అండ్ సిస్టర్స్, గింజలు లేవు, చీమలు తిన్నాయో ఏమో. విత్తనాలు అయితే ఉన్నాయిలే కానీ వాటి లోపల ఏమి లేవు. నలిపిన ఒకవేళ రాలిపోతే ఏమన్నా ఒకటి రెండు విత్తనాలు ఉంటే కింద పడి మొక్కలు అవే మొలుస్తాయి అన్నమాట. నేను ఇటు నా పని నేను చేసుకుంటా ఉన్నా. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి వాటికి వీటికి చిన్న పారతో చేసుకుంటున్నాను. పెద్దోడు వచ్చి ఈలోపు నేనే చేస్తానని చెప్పి దినేష్ కొబ్బరి చెట్టుకి పాదు చేస్తున్నాడు ఫ్రెండ్స్ చూడండి. ఎవరు పిచ్చి అలకన్నట్టు నేను పూల మొక్కలు ఇవి చూసుకుంటుంటే ఆడు కొబ్బరి చెట్టుకి పెద్ద పాదు చేసి వాటర్ పెడతా మమ్మీ అని చెప్పి శుభ్రంగా అక్కడంతా క్లీన్ చేసి వాటర్ అయితే పెడుతున్నాడు వాడు కూడా. నేను ఈ బెండ గింజలు పెట్టినప్పుడు అయితే మీకు చూపించలా, కానీ పెట్టా. గింజలు పెట్టినా మంచిగా వచ్చినాయి బెండకాయలు కూడా. మధ్య మధ్యలో వర్షాలు పడుతున్నాయిగా, స్టార్ట్ అయినాయండి. ఈ పిల్లలు ఏం చేశారు, అటు నడిచి ఇటు నడిచి చాలాసార్లు కలుపు తీసా ఫ్రెండ్స్. ఎన్నిసార్లు కలుపు బీకినా కానీ మనం వాటర్ పెడతానే ఉన్నాం, అవి వస్తానే ఉన్నాయి. మళ్ళీ ఒకరోజు ప్రత్యేకంగా మొక్కలకు కేటాయించి ఇప్పుడు ఈ మామిడికాయలు మనకి మన వాళ్ళకి బాక్సులు పంపించడం మామిడికాయ సీజన్లో పడి కొంచెం కలుపు అయితే తీయలేదు, తీయాలండి. ఇంకా బెండకాయలు కాస్తున్నాయి కదా, తీసేస్తా కలుపు మొత్తం. చాలా మంచిగా వచ్చినాయి. ఆ రోజు గుత్తి వంకాయ చెప్పాను కదా, గుత్తి వంకాయ చెట్టు అయిద్దని, అదైతే గుత్తి వంకాయ అయింది, గ్రీన్ గుత్తి వంకాయ అయింది. అది విత్తనాలు కొంచెం ఫ్రెండ్స్, ఒక కాయ నాలుగైదు కాయలు వస్తే అప్పుడు కర్రీ చేసేసా. తర్వాత ఇదైతే విత్తనాలకు కావాలని చెప్పి విత్తనాలకు ఉంచిన. గుత్తి వంకాయ మనకి దొరకట్లేదు, చాలా రేరుగా దొరుకుతున్నాయి. ఎప్పుడు మంది పెద్ద మునగ చెట్టే చూపించా నేను. ఈసారి ఇది చూడండి నాటు మునక్కాయలు. ఇది మేము నూజివీడులో నేను ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనుక్కొచ్చాను అనమాట నాటు మునక్కాయ చెట్టు. మీకు ఎప్పుడు చూపించేదేమో కొమ్మ పెట్టితే వచ్చిందనమాట అది. ఇదిగో చూడండి నాటు మునక్కాయలు. మునక్కాయలు ఉన్నప్పుడు ఎవ్వరు అడగరండి, లేనప్పుడు అందరూ మాకు మాకు అంటారు. ఇప్పుడైతే కొయ్యలేక ఎక్కువైపోయి చెట్లకే చూడండి పెద్ద పెద్దగా లావు అయిపోయి అట్లాగే ఉన్నాయి చెట్టుకి. బోల్డన్ని ములక్కాయలు ఉన్నాయి ఇప్పుడు. మన సబ్స్క్రైబర్స్ దగ్గర కూడా లేరు పంపించడానికి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేసిన. ఇంక ఇది కొమ్మ పెట్టిన చెట్టు ఇది, అదేమో కొనుక్కొచ్చిన మొక్క అనమాట. చిన్న కొమ్మ పెడితే వచ్చేసింది. చాలా పెద్దగా లాంగ్గా ఉంటాయి మన ములక్కాయలు, తెలుసు కదా మీకు. తర్వాత ఇదైతే పుల్ల గోంగూర పోసానండి నేను. పోస్తే మంచిగా వచ్చింది. రెండు మూడు సార్లు పప్పులో చికెన్ కర్రీలో కూడా ఉండే.
ఇదిగో కాయలు వచ్చేసినాయి. ఈ కాయలతో కూడా పచ్చడి పెడతారంట ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకు నాకైతే తెలియదు. ఆ కాయలు చిన్నప్పుడు ఒక్కొక్కటి తీసుకొని తినేవాళ్ళం, అవే తెలుసు నాకు. ఇంకా విత్తనాలు అయిన తర్వాత విత్తనాలు అయినాయి చక్కగా చూడండి, ఇప్పుడే అవుతున్నాయి పుల్లగొంగర విత్తనాలు. ఈ సీడ్స్ కూడా తీసి దాస్తా నేను, ఎందుకంటే ఎప్పుడు కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, మన పెరట్లో పండితే అవే తీసి విత్తనాలు చేసుకొని మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇది నేను కటింగ్స్ పెట్టేటప్పుడు మీకు వీడియో చేసిన తర్వాత షార్ట్ వీడియోలో కూడా చూపించా. స్వీట్ పొటాటో చిలకడ దుంప ఒకటి తీసి ఆ రోజు హార్వెస్ట్ చేస్తే చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా అదైతే చిలకడ దుంప, కానీ ఆ ఒక్క గడ్డే నాకు పైకి కనిపించింది, తర్వాత కనిపించలేదు మరి. ఇదైతే యాపిల్ బేర్ అండి. లాస్ట్ ఇయర్ మీకు మొత్తం ఒకేసారి హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ మొక్కజొన్న పొట్లకి నేను పనికి వెళ్తున్నా, బావ కూడా ఏదో ఒక పనికి వెళ్ళారు. ఫుల్ ఫుల్గా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పకుండా చేయకుండా కోసుకొని ఫుల్ ఫుల్గా తినేశారు. మీకైతే చూపించలేకపోయా. ఈసారి మాత్రం కంపల్సరీగా అసలు దగ్గరుండి చూసుకుంటా, ఎవరిని టచ్ కూడా చేయనీయకుండా మీకోసం ఫుల్గా హార్వెస్ట్ అయితే చూపిస్తా. ఇంకా అంజీరాలు అయితే చెప్పనవసరం లేదు, మనకు ఫుల్గా వచ్చేస్తాయి అంజీరాలు. మొన్నటి వరకు అంజీరా హార్వెస్ట్ చూపిస్తానే ఉన్నా కదా మీకు, మళ్ళీ కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఇవి కొత్తగా వచ్చి మళ్ళీ కాయల ఫ్రూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు కాస్తానే ఉంటాయి అంజీరాలు కూడా. ఇదైతే మన దొండతీగ, మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. దొండతీగ మీరు బాగా అలవాటు అనమాట. ఎందుకనో దొండకాయ తినాలనిపించింది ఫ్రెండ్స్. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసా కానీ ఎప్పుడూ తినలేదు. బెండకాయలు కానీ దొండకాయలు కానీ పచ్చి తింటే మంచి విటమిన్స్, హెల్త్కి మంచిదని చెప్తారు కదా, అందుకే ఒక్క దొండకాయ తింటున్నా. కానీ బాగుంది నాటు దొండకాయలు. అసలు ఈ మా దొండకాయలు అయితే జీలకర్ర అసలు అవన్నీ వేయకోకుండానే ఉట్టి దొండకాయ ఉప్పు కారం వేస్తేనే అంత టేస్ట్. ఇదైతే స్వీట్ లెమన్ ఫ్రెండ్స్. మీకు ఎప్పటి నుంచో స్వీట్ లెమన్ హార్వెస్ట్ చూపిద్దాం అనుకుంటున్నా కానీ ఉంచట్లేదు పిల్లలు. మనకేమో చుట్టుపక్కల మన ఇల్లు ఏమో రోడ్డు మీద ఉంది, ఎవరో ఒకళ్ళు కన్నేయడం, పొంచి కాసుకొని ఉండటం, ఎవరు లేనప్పుడు కోసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈసారి తప్పకుండా స్వీట్ లెమన్ హార్వెస్ట్ పండిన తర్వాత ఎట్లా ఉంటాయి, తింటే స్వీట్నెస్ పుల్ల పుల్లగా ఎట్లా ఉండేది అనేది మీకు తప్పకుండా చూపిస్తా. చిన్న చెట్లు గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకోవాలి మనం ఎప్పుడు తెచ్చుకున్నా కానీ. తైవాన్ జామ పోతప్పుడు చూపించా మీకు, చూడండి కాయలు పెద్దవి అయినాయి, చూద్దాం ఎంత లాంగ్ అవుతాయో. వీటికైతే ఫ్రూట్ బ్యాగ్ తెచ్చి కడదాం అనుకుంటున్నా. నాలుగైదు కాయలు ఉన్నాయి, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. కడదాం ఎట్లా ఉంటుందో ఫ్రూట్ చూద్దాం. వంగ మొక్క మొన్న వర్షానికి బాగా కింద పడిపోయింది, బాగా అయితే దానికి సపోర్ట్ ఇచ్చి కొంచెం పైకి కట్టారు. ఇకైతే గార్డెన్ విజిట్ చేయటం కూడా అయిపోయింది. నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు ఇప్పుడు నా చేతిలోది మామిడికాయ గుజ్జు. మనకే అమెరికా నుంచి అయితే ఒక సిస్టరు మామిడికాయ తాండ్ర చేయమని చెప్పి చెప్పారు. అంజలి నీ మీద నమ్మకం ఉంది, ప్లీజ్ మా తాండ్ర చేసి పంపించరా అని అంటే, షుగరు పంచదారను బెల్లం ఏమి కలపొద్దన్నారు. అందుకే తాండ్ర అయితే రెడీ చేస్తున్నా. మీకు ఫుల్ వీడియో పెడతానండి తర్వాత, తాండ్ర అంతా రెడీ అయిపోయిన తర్వాత.
ఇక ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. తోటలోకి వెళ్ళే టైం అయితే వచ్చింది. డీ ఫ్రిడ్జ్లో గడ్డ కట్టిన వాటర్ బాటిల్ తీసుకొని సంచిలో అయితే పెట్టుకొని వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనం పని చేసే వరకు కూడా కొంచెం కూలింగ్ తగ్గి చల్లగా ఉంటాయి కదా, గడ్డ కరిగిపోయి. అందుకే గడ్డ బాటిల్ అయితే తీసుకెళ్తున్నా. బాటిల్ తీసుకొని స్టార్ట్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఎంతన్నా పని చేసుకొని ఇంటి దగ్గర మొక్కలలోనే ఉంటా, కానీ తోటలోకి వస్తే నాకు ఉంటుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, ప్రశాంతత. వ్యూ ఎంత బాగుంటుందో చుట్టూ అసలు. ఒకసారి వ్యూ చూడండి మేము వెళ్ళే దారిలో. చూశారు కదా ఫ్రెండ్స్, మనం తోటలోకి వెళ్ళేటప్పుడు దారి అట్లా ఉంటుంది అనమాట. చక్కగా చిన్న చిన్న దారి, కానీ మేకలోళ్ళు, గొర్రెలోళ్ళు, గేదెలు, తోటలోకి వెళ్ళేళ్ళు అందరం చక్కగా వెళ్తామన్నమాట. సూపర్ అనిపించింది. వచ్చేటప్పుడు ఎంజాయ్ చేసుకుని రావచ్చు. అయితే మన తోటలోకి వెళ్ళే ముందు పక్క తోటలో బాబాయ్ వాళ్ళు కాయలు కోస్తున్నారు. ఇంకా మన బావ అందరినీ పలకరిస్తాడు కదా, రైతులు రైతులు చక్కగా మాట్లాడుకుంటారని బాబాయ్ దగ్గరికి వస్తే నేను కొద్దిసేపు కూర్చొని ఖాళీగా ఉంటాం ఎందుకని కాయలు భలే కోసాడే అని మీకు చూపిద్దామని వీడియో అయితే తీసిన. అక్కడ నుంచి మన తోటలోకి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. చిన్నోడిని తీసుకుని వచ్చినాం తోటలోకి. వీడియో అయితే చిన్నోడు తీస్తున్నాడు అనమాట. చెట్టు చాలా పెద్దది పాపం, బాగా ఎక్కిన చెట్టు. నాకు భయం వేసింది ఫ్రెండ్స్ నిజంగా. అంత పైకి ఎక్కి కొమ్మ మీద నుంచి కాయలు కోయాలంటే చాలా కష్టం. చాలా పెద్ద చెట్టు అసలు. జాగ్రత్త జాగ్రత్త అని చెప్పుకుంటే కిందంతా బురద ఉంది, వర్షం పడుతుందిగా ఫ్రెండ్స్, బురద ఉందని పట్టా తీసుకెళ్ళాం. మళ్ళీ అసలుకే మనం బాక్స్ సేల్ చేయాలి. మన మీద నమ్మకంతో అంజలి పల్లెటూరు వ్లాగ్స్, అంజలి మీద నమ్మకంతో మీరు కాయలు ఆర్డర్ పెట్టుకుంటున్నారు కాబట్టి మనం కూడా అదే నమ్మకంతో పంపించాలి. డబ్బుదే ఉంది ఫ్రెండ్స్, ఇవాళ ఉంటుంది రేపు ఉండదు. కానీ మాట నమ్మకం మనిషి పోయినా కానీ జీవితాంతం ఉంటుంది, చెప్పుకుంటారు. అందుకే స్లోగా నిదానంగా కాయలు అయితే పెట్టి మొత్తం కింద పడకుండా బురద అంటకుండా ఒక పట్టా మీద అయితే పెడుతున్నా. పైనుంచి వేస్తున్నారు బావ, చాలా హైట్లో ఉంది చెట్టు అసలు. చూడండి మీరే కాయలు ఎట్లా పడుతున్నా అనేది. ఇంకా చిన్నోడితో కూడా కొంచెంసేపు పట్టించా. ఒకసారి తోటలోకి వస్తే శబ్దం, కత్తెర పురుగుల శబ్దం ఒకసారి వినండి.
కాయ బాగిందిరా.
చూసారా బావ ఎంత పైన ఉన్నారో, చాలా పైన ఉన్నారు. కత్తిరి పురుగుల శబ్దం ఒకటే శబ్దం వినిపించిద్ది. మనం అక్కడుండి అబ్జర్వ్ చేసేటప్పుడు మేము పనిలో పడి తెలీదు, కానీ వినే వాళ్ళకి తర్వాత ఇప్పుడు నేను ఏంటంటే చాలా శబ్దం. గట్టి పట్టుకో, పట్టుకో, నిదానంగా పెట్టు, పట్టుకో, పెట్టు, పట్టుకో. నువ్వు వెళ్ళాం అసలు డాడీ అత్తరో అంతే. నేర్చుకోవాలి మగపిల్లోళ్ళు పని. స్కూల్లో అయిపోయాక సండే రోజు సెలవులు ఉన్నప్పుడు మామిడికాయ కోతకి వెళ్ళొద్దా పెద్ద అయ్యాక?
ఎడంగది ఎడంగ చేతులు ఎడబెట్టు, చేతులు ఎడబెట్టు.
పట్టా ఎడంగ పెట్టారే, పట్టా ఎడంగ పెట్టు, అట్ట అట్ట పెట్టు. అది కింద పడే మాకు బురద అంటిద్దనేగా మనం పెట్టింది. అంతే. కోత అయితే కోసేసాను. బావ కింద దిగిన తర్వాత చిన్నోడితో కూడా కొంచెంసేపు పట్టించాలి. మూటలో మొత్తం థ్రెడ్తో కట్టుకొని రోడ్డుకి జారమోయాలి, ఎందుకంటే బండి అయితే లోపలికి రాదు, చాలా దూరం ఉంటుంది. ఇంకో బాగా మోసుకెళ్తున్నారనమాట. ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకైతే నేను చేసే, మేము పల్లెటూరులో ఏ పని ఉన్నా ఇంట్లో వర్క్ చేసుకుని అట్లా కష్టపడటానికి అయితే వెళ్ళాలి, ఎండలోనే చేయాలి. అదిగో చూస్తున్నారా బావ అక్కడ నుంచి చేసి రావాలన్నమాట, చాలా దూరం ఉంటుంది. మా వీడియో ఎట్లా ఉందో నచ్చితే ఒక లైక్ చేసి అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై రైతన్నలకు. ఇంకా కామెంట్ అయితే మీ ఇష్టం, కానీ మా కష్టానికి మీరు ఏం కామెంట్ చేస్తారో అది మీ ఇష్టం. ఇంకా మా కష్టం అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా మేము చిన్నోడిని కూడా తీసుకొచ్చాం కాబట్టి రోషన్ బాబుని కూడా బావ అయితే ముందు రెండు సంచులు వేసుకెళ్తున్నారు. రెండు సంచులు వేసుకెళ్ళి అది ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ ఇంకో సంచను చిన్న పిల్లాడిని నన్ను చిన్నోడిని నన్ను ఎక్కించుకొని రావడానికి అయితే వస్తా అన్నారు. ఇంకా బావకైతే సరిగ్గా దాని మీద బండి మీద పెట్టించి పంపించేసాం. బావ వచ్చేలోపు మేము ఏం చేస్తున్నాం అనుకున్నారు? బిట్టు బిట్టు ముద్దు పేరు రోషన్, బిట్టు అని వచ్చేస్తుంది, వాడి పేరు అయితే రోషన్. ఇంకా రోషన్ అను నేను ఇద్దరం కలిసి మాకు కావాల్సిన సెల్ఫీలు, షార్ట్లు, డాన్సులు అన్నీ చేసేసుకున్నాం అనమాట, వాతావరణం బాగుందని. సరేనా ఫ్రెండ్స్, మీ ఇష్టం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. బాయ్ బాయ్ అండి అందరికీ.